తప్పది. మీరు చెప్పిన దానికి
చెప్పాము, అంతకుమించి ఇంకేం చేయలే. ఏది 30 పోలీస్ యాక్ట్ ఇప్పుడు ఉంది. ఏదైనా చెప్పేది వినండి, పూర్తిగా మాట వినండి. ఇప్పుడు ఇవ్వాలన్నా పర్మిషన్ ఇవ్వాలన్నా ఎస్డిపిఓ గారు ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చారు కాబట్టి వారి ద్వారా పర్మిషన్ తీసుకోవాలి. తీసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుంటే ఎందుకు తీసుకొస్తారమ్మా? చెప్పేది వినండి. వరికుంటపాడు పోలీస్ స్టేషన్ కానీ మాకు కానీ సంబంధం లేని విషయం గురించి నేను మాట్లాడాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుంటే ఎందుకు తీసుకొస్తారమ్మా? చెప్పాను కూడా, నేను కూడా చెప్పాను, మాట్లాడుకుంటా ఉన్నారు, మాట్లాడుకుని వెళ్ళిపోయినాను. అప్పుడు దాకా వాళ్ళతో పాటు తర్వాత వాళ్ళే పెద్ద మనుషులాగా వచ్చారు. ఏమంటే ఇట్లా ఇట్లా జరుగుతా ఉంది, వాటిని పెద్దలుగా ఉన్న వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్
చెయ్యి అడ్డమైంది సార్.
చేయకూడదని
మీ చెయ్యి
ఇదేనా మరి చేయకూడదు,
అది మైనింగ్ కోసం ఆపడం కోసం ఎక్కడో అడవిలో తీసుకుపోయి పెట్టారు. గ్రామం
రాలేదన్నా చెప్పాను కూడా, నేను కూడా చెప్పాను, మాట్లాడుకుంటా ఉన్నారు, మాట్లాడుకుని వెళ్ళిపోయినాను. అప్పుడు దాకా వాళ్ళతో పాటు
చెయ్యి అడ్డమైంది సార్.
చేయకూడదని
మీ చెయ్యి
అది మైనింగ్ కోసం ఆపడం కోసం ఎక్కడో అడవిలో తీసుకుపోయి పెట్టారు. గ్రామం.
బయటకు వచ్చి మాట్లాడదాం రండి సార్, అందరూ ముందర ఉన్నారు. బయట ఒక 10 మంది తీసుకొని శాంతియుతంగా చేస్తాం. ఇంకొకటి కూడా ఏదో లీగల్గా మూవ్ అవుతాం,
చిన్నగానా
వినండి అమ్మా, మాట వినండి. మీరు అడిగారు చెప్తున్నాను, మాట వినండి. రండి మాట్లాడదాం. ఇంతకుముందు ఆల్రెడీ దీంట్లో వచ్చిన పెద్ద మనుషులందరితో మాట్లాడున్నామండి.
ఉంది.
ఆయన వస్తూ వస్తూ పెద్ద మనుషులతో బాలగురువారు.
మీరే అన్యాయం చేస్తున్నారు. పోలీసులే న్యాయం చేయాల్సిందే, అన్యాయం చేస్తుంటే
.
మా అబ్బాయి పేరయ్య. ఆ అబ్బాయిని హార్ట్ పేషెంట్ అని తెలిసి కూడా బాగలేకుండా తెలిసి కూడా తీసుకొచ్చిండ్రు. ఇక్కడ మీరు ఏమన్నారో ఏం చేసిండ్రో మేమైతే తెలవదు, మేము చూడలేదు. ఆ అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యి ఉన్నాడు. ఆ అబ్బాయికి ఏమైద్దో ఏమని మేము భయం వేస్తుంది. తీసుకొచ్చిన ఆయన వచ్చి మాకు ఏందో చెప్పండి.
పోలీస్ స్టేషన్ అనే మాట చెప్పడంలో మీరు
పోలీస్ స్టేషన్ తీసుకొచ్చింది.
ఎన్ని గంటలకు తీసుకొచ్చారు? అసలు ఎందుకు తీసుకోవచ్చు?
మాకు ఎందుకు తీసుకొచ్చిండ్రు? ఇది మా ఊరి గ్రామకి తిప్ప కోసమని అందరు అడుగుతుంటే దానికోసమే అడిగిండు.
నా పేరు సరస్వతి. ఈ తిప్పకట్ట పగలగొట్టాలని వచ్చిండ్రు. తిప్పకట్టకు అడ్డపడ్డారని అది అది పగలగొట్టేస్తే ఊరు ఊరే పాడైపోద్ది. ఊర్లో పిల్ల జల్ల అంతా తిప్పను నమ్ముకొని బతుకుతున్నారు. గొడ్డు గోదంతా తిప్ప మీద ఉంటారు. ఆ గాలికి అందరు వచ్చి ఇదైపోతారు. ఇప్పుడే షుగర్లు బీపీలు వచ్చి చాలా మంది డౌన్ అయ్యి ఉండరు. వీళ్ళు మళ్ళీ ఆ గాలితోటి కూడా అందరు నాశనం అయిపోతారు, ఊరు ఊరే పోద్దని ఆ భయంతో మేము ఇట్లా చేయొద్దని మేము అడ్డుకున్నాము. అడ్డుకున్న పీరైన పాపం ఇంట్లో ఉన్నందుకు ఇంట్లో ఉన్నోడిని తీసుకొచ్చి స్టేషన్లు వేసి ఈ ఎస్ఐ గారు ఒత్తిడి చేసి ఆయన ఏదో బాధ పెట్టేలేకి ఆయన పడిపోయినాడు. అసలు ఆయన హార్ట్ పేషెంట్స్, ఆయన బాగలేనోడిని హాస్పిటల్ పాలు చేసిండ్రు. ఇప్పుడు ఈ రోజు పీరాయికి ఏదన్నా అయితే ఈ పోలీసు వాళ్ళు కానీ ఎస్ఐలు కానీ ఎవరైనా కానీ ఎవరేమి అడ్డుకోలేరు, ఎవరిని ఏం చేయలేరు. ఊరు మొత్తం వచ్చి స్టేషన్ కూడా ఇది చేస్తారు. ఊర్లో కండిషనంగా మీరు మా న్యాయం చేయాలంటే మా తిప్పకట్ట అడ్డుకొని మీరు మాకు న్యాయం చేయండి.
మా వరికుంటపాడు గ్రామంలో మైనింగ్ చేయడం కోసమనని వచ్చారు. ఆ మైనింగ్ని అడ్డుకుంటున్న మమ్మల్ని అరెస్ట్ చేసి మా పీరయ్యని తీసుకొని వచ్చి స్టేషన్లో పెట్టారు. ఎస్ఐ ఏం చేశారో అతను మాత్రము ఆరోగ్యం బాగాలేక పడిపోయాడు, అతనికి సీరియస్గా ఉందని చెప్తున్నారు. ఇది ఏదైనా ఆయనకి జరిగితే ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలనని, దీని వెనుకున్న ఎవరో బయటికి రావాలనని ప్రజలందరూ ఈ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మైనింగ్ ఆపే వరకు ప్రజలు ఇలాగే పోరాడతామనని చెప్తున్నాం.